ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల ఆవరణలోనే యూనిఫామ్, పుస్తకాలు, స్టేషనరీలను పొందుపరిచి కౌంటర్ను ఏర్పాటు చేసి విద్యార్థులకు అధిక ధరలతో అమ్ముతున్నారని విద్యార్థి సంఘం నాయకులు ఆరోపిస్తున్నారు. hanumakonda జిల్లా కమలాపూర్ మండలం అంబాల గ్రామంలోని సాకేత పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులకు విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ సాకేత పాఠశాలలో అధిక ధరలకు uniforms విక్రయిస్తున్న సాకేత పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరారు. డీఈఓ, ఎంఈఓ వెంటనే స్పందించి పాఠశాల పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. అక్రమంగా uniforms అమ్ముతున్న సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. అక్రమంగా చేయాలి, రద్దు చేయాలి.
ప్రభుత్వ నిబంధనల తుంగలో దొక్కుతున్న సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే.
సార్ది మాది అందరూ తీసుకోండి.
అచ్చా, ముందుకు రా, పక్కకు జరగండి.
బయట
ఈరోజు DSA democratic students association students యొక్క ఫిర్యాదు మేరకి DO గారి ఆదేశానుసారం సాకేత హై స్కూల్ అంబాల రావడం జరిగింది. పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి యూనిఫామ్ను సీజ్ చేయడం జరిగింది. అలాగే నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నటువంటి యూనిఫామ్ను, టెక్స్ట్ బుక్స్ను, I mean stationery seize చేయడం జరుగుతుంది. తర్వాత దీనిపైనటువంటి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తూ తదుపరి చర్యలకు DO గారికి నివేదించడం జరుగుతుంది.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే సాకేత హై స్కూల్ ఉందో ఈ స్కూల్ లోపల విద్యని వ్యాపారంగా చేస్తున్నటువంటి ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో స్కూల్లో uniforms, స్టేషనరీ, టైలు, బెల్ట్, షూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నారు కాబట్టి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎంఈఓకి, డిఈఓకి, ఆర్జెడ్కి, విద్యాశాఖ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీని నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి స్కూల్ పైన ఇమీడియట్లీ యాక్షన్గా ఎంఈఓ గారు వచ్చి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. పుస్తకాలకు సంబంధించిన స్టేషనరీ సంబంధించిన లాక్ చేయడం జరిగింది. ఆ నిబంధన అతిక్రమించినట్లయితే మేము వీటిని కోర్టు ద్వారా అంటే నిబంధనలకు విరుద్ధంగా ఒకవేళ ఎప్పటికి చేసినట్లయితే మేము ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీని పర్మిషన్ కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్గా ప్రభుత్వం ఒకవైపు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉన్నది. నిన్నగాక మొన్న ప్రిన్సిపల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో మేడం, ఐఏఎస్ ఆఫీసర్ ఆమె మేడం కూడా చెప్పింది, ఎట్లాంటి యూనిఫామ్లలో యూనిఫామ్లు కానీ, డ్రెస్సులు కానీ, అదేవిధంగా షూస్ కానీ, టైల్, బెల్ట్ ఏది కూడా స్టేషనరీ యూనివర్సిటీ పరిధి, అది స్కూల్ పరిధి లోపల అమ్మకూడదు అనేది ఒక నిబంధన ఉన్నప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఏ జీవోను పట్టించకుండా విద్యని వ్యాపారంగా చేయడం లక్ష్యంతో సాకేత హై స్కూల్ ఇక్కడ, అదేవిధంగా hanumakonda లో ఉన్న స్కూల్ అక్కడ హెడ్ ఆఫీస్ పెట్టుకొని మొత్తం కూడా స్టేషనరీని మేము నర్సరీ పిల్లలకు పంచిస్తున్నాం, ఎల్కేజీ పిల్లలకు పంచిస్తూ ఉన్నారు. ఓన్లీ ఒక ఫీజుల మీద 15,000 రూపాయలు, ఒక డ్రెస్కి 2,500 నుంచి 4,000 రూపాయలు ఛార్జెస్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధం కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి. అటే టైంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్, ప్రైవేట్ కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే మేము అందరం కూడా ఖచ్చితంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాం. మీరందరూ అధికార ఫిర్యాదు చేస్తూనే మీడియా మిత్రుల సహకారంతో వాళ్ళ మీద మేము కంప్లైంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.